ఏపీలో ఎన్నికలు సజావుగా జరగలేదు. అవును, ఈవీఎం ట్యాంపరింగ్ చేయడంతోనే టీడీపీ గెలిచింది. రవీంద్రనాథ్ రెడ్డి సంచలన ఆరోపణ. సింగపూర్ నుంచి బార్ కోడ్తో మెసేజ్. ఇవి ప్రజలు వేసిన ఓట్లు కాదు, బాబు వేయించుకున్న ఓట్లు. రాష్ట్ర వ్యాప్తంగా సాగిన స్కామ్ న్యాయస్థానాలను ఆశ్రయిస్తామంటున్న వైసీపీ మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసి చంద్రబాబు నాయుడు గెలిచారని కమలాపురం వైసీపీ మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి ఆరోపించారు. సింగపూర్లో కూర్చొని టెక్నికల్గా ట్యాంపరింగ్ చేశారని తెలిపారు. కడపలో ఆయన ఇవాళ మీడియాతో మాట్లాడుతూ బార్ కోడ్ల ద్వారా ఇలా చేశారంటూ ఆయన అనుమానం వ్యక్తం చేశారు. బాబుకు ప్రజలు అసలు ఓట్లు వేయలేదని, చంద్రబాబే ట్యాంపరింగ్ ఓట్లు వేయించుకున్నారని ఆరోపించారు. టీడీపీ అధినేత వ్యవస్థను మేనేజ్ చేసి ఇదంతా నడిపించారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్కామ్ జరిగిందన్నారు. దీనిపై త్వరలోనే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానని కూడా ఈయనైతే సంచలన ఆరోపణలు అయితే చేశారన్నమాట. సో ఈయన చెప్పేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరో కూడా టీడీపీ పార్టీకి జనసేన పార్టీకి ఓట్లు అయితే వేయలేదని, వేసినవి చాలా తక్కువని, ఈయన ట్యాంపరింగ్ ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి స్కాన్లు మార్చేసి బార్ కోడ్లతో మార్చేసి మొత్తం అన్నీ కూడా గెలిచారని చెప్పేసి అంటున్నారు. దీనికి మంచి కోర్టులో ఆశ్రయిస్తూ ఉన్నారు. ఇది ఒక సెన్సేషనల్ న్యూస్గా తయారైందనమాట ఏపీలో ప్రజెంట్. సో మరి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.